భవిష్యత్తు తరాల విద్యార్థులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆలోచనలకు అనుగుణంగా we are స్కూల్ను ఇంటర్నేషనల్ స్థాయిలో తీర్చిదిద్దుతున్నట్లు మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు షరణి తెలియజేశారు. నెల్లూరు we are హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ అభివృద్ధి పనులను ఆమె క్షేత్రస్థాయిలో ఎన్సీసీ సిబ్బందితో కలిసి పరిశీలించారు. హైస్కూల్లోని ప్రతి తరగతి గదికి వెళ్లి జరుగుతున్న అభివృద్ధి పనులను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రతి తరగతి గదిలో ఏర్పాటు చేసిన ఎనభై ఆరు ఇంచుల డిజిటల్ స్క్రీన్లను స్వయంగా పరిశీలించారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేస్తున్న ల్యాబ్స్ ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ we are హైస్కూల్లో సరికొత్త టెక్నాలజీ అమలు, we are హైస్కూల్ను ఇంటర్నేషనల్ స్థాయిలో తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. చదివిన స్కూల్కు ఏదైనా చేయాలనే తపనతో మా నాన్న దీనిని రీమోడల్ చేస్తున్నారని అన్నారు. ఎనభై ఆరు ఇంచుల స్క్రీన్స్ ద్వారా డిజిటల్ క్లాసులు నిర్వహిస్తామని తెలిపారు. ఇంటర్నేషనల్ లెవెల్లో ప్లే గ్రౌండ్ సిద్ధం చేస్తున్నామన్నారు. తొలిసారి హైడ్రోఫోనిక్స్ టెక్నాలజీని ఇక్కడ ప్రవేశపెడుతున్నామన్నారు. ఇప్పటికే టీచర్ల ఎంపిక పూర్తయిందని చెప్పారు.
పేరు పొంగూరు షరణి. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. గత కొన్ని రోజులుగా విఆర్ హై స్కూల్లో అప్గ్రేడేషన్ వర్క్స్ జరుగుతున్నాయండి. మా నాన్నగారు ఈ స్కూల్లో చదివారు. మా నాన్నగారు ఇంత స్టేజ్కి వచ్చారంటే ఖచ్చితంగా మా నాన్నగారు చదివిన స్కూలే. మా నాన్నగారు ఒకటే అన్నారు, నేను ఇంత స్టేజ్కి వచ్చాను చదివి అంటే కేవలం ఈ స్కూల్ వల్ల కాబట్టి తప్పకుండా నేను ఏదో ఒకటి చేసి ఈ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మోడిఫికేషన్ చేయాలి అని. ఆ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారండి. సో గత ఒక నెలగా రెక్టిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి, మోడిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు దీన్ని సిఎస్ఆర్ యాక్టివిటీగా చేస్తున్నారు అండ్ చాలా స్పీడ్గా కూడా వర్క్స్ జరుగుతున్నాయండి. మీరు ఈ రూమ్ చూసేటట్టయితే ఇది P P one class room. P P one class room ఇంకా ప్రోగ్రెస్లో ఉంది. సో మీరు ఇంటరాక్టివ్ ప్యానల్ కూడా ఉంది నా వెనకాల. ఇది eighty six inches interactive panel అండి. డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది కంపల్సరీగా ప్రతి ఒక్క చైల్డ్కి అవసరం. సో మా నాన్నగారు ఒకటే నమ్ముతున్నారు, డిజిటల్ ఎడ్యుకేషన్ కంపల్సరీ చేయాలి. సో ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ఈ స్కూల్లో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయండి. అది కూడా eighty six inches digital boards మేము ఇన్స్టాల్ చేస్తున్నాము. ఇది ఒకటే కాదు, ఇంటర్నేషనల్ స్టేడియంస్ ఎలా అయితే స్టేడియంస్లో గ్రౌండ్స్ ఉంటాయో అది పీపీ టైల్స్ అవ్వచ్చు, లేకపోతే ఈపీడిఎం ఫ్లోరింగ్ అవ్వచ్చు. సో అదేవిధంగా మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫీల్ ఈ స్కూల్లో తేబోతున్నామండి. ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ జరుగుతుంది, లెవెలింగ్ జరుగుతుంది, కాంక్రీట్ కూడా వేస్తున్నారు అక్కడ. అండ్ ఈ స్కూల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ల్యాబ్స్ ఉంటాయండి. Computer lab, biology lab, physics lab, chemistry lab, దాంతోపాటు STEM learning and STEAM learning పైన మేము ఎంఫసిస్ ఇస్తున్నాము.
స్టీమ్ అంటే science, technology, engineering, arts and mathematics. ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్, ఒక టాపిక్ ఇన్ని సబ్జెక్ట్స్తో ఇంటిగ్రేట్ చేస్తామో చైల్డ్కి ఈజీగా అర్థమవుతుంది అండ్ లెర్నింగ్ కూడా ఫన్ ఉంటుంది. For example, states of matter అన్న ఒక టాపిక్ తీసుకొని సైన్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, మ్యాథమెటిక్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, ఆర్ట్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, ఇంజనీరింగ్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, టెక్నాలజీకి ఇంటిగ్రేట్ చేయొచ్చు. అప్పుడు చైల్డ్కి సులభంగా ఈజీగా అర్థమవుతుంది అండ్ అదేవిధంగా చైల్డ్ సబ్జెక్ట్కి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇదొకటే కాదు, హైడ్రోఫోనిక్స్ అనే మేము కొత్త టెక్నాలజీ కూడా తెస్తున్నాము. ఇది ఇండియాలో కొత్త టెక్నాలజీ అండ్ స్కూల్స్లో చాలా రేర్ ఉంది. సో మేము దీన్ని హైడ్రోఫోనిక్స్ ఇక్కడ పెట్టి ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్గా చేయబోతున్నామండి. హైడ్రోఫోనిక్స్ అంటే ప్లాంట్స్ జనరల్గా సాయిల్ లేకపోతే కల్టివేట్ అవ్వవు, కానీ సాయిల్ లేకపోయినా ప్లాంట్స్ ఎలా కల్టివేట్ అవుతాయి? Right right amount of water and nutrients, minerals ఉంటే ఖచ్చితంగా ప్లాంట్స్ కల్టివేట్ అవుతాయి. సో దీనివల్ల ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు మేము స్టీమ్ లెర్నింగ్ ఇన్కల్కేట్ చేసి పిల్లలకి నేచర్ గురించి, ఎన్వైర్న్మెంట్ గురించి అవేర్నెస్ తేబోతున్నాము. ఇదొకటే కాదండి, మీరే త్వరలో చూస్తారు ఈ స్కూల్ ఒకప్పుడు విఆర్ స్కూల్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది, ఇప్పటికే మీకు కంపారిజన్ వచ్చింది. మా నాన్నగారు ఒక గొప్ప సంకల్పంతో ఉన్నారు, ఖచ్చితంగా దీన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ చేయాలి, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వద్దు. టీచర్ స్క్రూటినీ కూడా ఆల్రెడీ జరుగుతుంది అండ్ నేను ప్రోగ్రెస్తో చాలా హ్యాపీగా ఉన్నానండి. త్వరలో మీరే చూస్తారు. Thank you so much.
Yeah.